మనము మైమర్చిపోతే దేవుళ్ళని మైమర్చిపోవాలి. కానీ క్షేమం కలిగినప్పుడు మైమర్చిపోతున్నారు, సమృద్ధి కలిగినప్పుడు మైమర్చిపోతున్నారు, అన్ని సవ్యంగా సమకూర్చబడినప్పుడు మైమర్చిపోతున్నారు. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మైమర్చిపోతున్న పరిస్థితి వస్తుందేమో జాగ్రత్త. క్షేమం కలిగినప్పుడు నీవు బహు జాగ్రత్తగా ఉండాలి. క్షేమం కలిగినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమీ లేనప్పుడు ఎలా ఉన్నా పర్లేదండి, డబ్బు లేనప్పుడు ఎలా ఉన్నా పర్వాలేదు. దేవునిలోకి వచ్చినాక దేవుడు ఆశీర్వదించాడా? ఒక సొంత ఇంటిని కట్టుకునేటట్లుగా చేశాడా? దేవుడు ఒక చక్కటి సమృద్ధిని జీవనోపాధిని ఇచ్చాడా? దేవుడు ఆత్మ సంబంధంగా ఎదగడానికి మనల్ని ప్రతిదినము పోషిస్తున్నాడా? అప్పుడు మనం అంట క్షేమం కలిగినప్పుడు మైమర్చిపోకూడదు. క్షేమము కలిగినప్పుడు మనము మైమర్చిపోక ఒక స్థలం కొన్నాం, ఒక అపార్ట్మెంట్ కొన్నా, ఒక ఇల్లు కట్టినా, ఒక పెళ్లి చేసినా మనము దేవునిలో మాత్రం మైమర్చిపోకూడదు. ఇవన్నీ కలిగినప్పుడు మనం మైమర్చిపోకూడదు. ఈరోజు ఈ మాట మీకు అర్థమైనా అర్థం కాకపోయినా ఒక మాట మరలా మీకు జ్ఞాపకం చేస్తా. బుద్ధిహీనులు క్షేమము కలిగినప్పుడు ఏమైపోతున్నారు చెప్పండి అందరూ? బుద్ధిహీనులు క్షేమం కలిగినప్పుడు. కానీ మనం ఎప్పుడు మైమర్చిపోవాలి? క్షేమం కలిగినప్పుడు దేవుణ్ణి ఎప్పుడు మనం మర్చిపోకూడదండి. అది నేను చెప్పేది. మనకు క్షేమం కలిగినప్పుడు దేవుణ్ణి మర్చిపోకూడదు. కానీ మన సంఘంలో అలాంటి వారు ఎవరు లేరు. దేవుని సన్నిధిలో ప్రతిరోజు కూడా ఆయన చేసిన మేలులు గుర్తుంచుకొని, ఆయన చేసిన కార్యాలను గుర్తుంచుకొని ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తులుగా మీరు అందరూ మార్చబడుతున్నారు. ఆమేన్ చెప్పండి.